Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో అనకాపల్లి జిల్లాకు సంబంధించి హిందుస్థాన్ పెట్రోలియం వారు సేల్స్ కస్టమర్ సేల్స్ అసిస్టెంట్ల ఆధ్వర్యంలో రిటైల్ సేల్స్ ఏరియాలో సుమారు నలభై మంది పంపు ఆపరేటర్లు, ఇరవై పదిహేను మంది డీలర్లు కలిపి నర్సీపట్నంలో ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. దీంట్లో అనకాపల్లి జట్టు అనకాపల్లి జట్టును కన్నూరు నాయుడు అనే డీలరు లీడ్ చేశారు. అదేవిధంగా నర్సీపట్నం జట్టును విజయబాబు అనే డీలరు లీడ్ చేశారు. అచ్యుతాపురం జట్టును వి రెడ్డి అనే డీలరు లీడ్ చేశారు. ఫైనల్కి వచ్చేసరికి Anakapalli, Atchutapuram టీములు తలపడడంతో అనకాపల్లి టీములు లీడ్ చేసిన
Two teams two teams
గేమ్ బ్లడ్ అలాగ ఆడుతున్నా
కన్నూరు నాయుడు వీరు విజయం సాధించారు.
మూడు స్కోర్ రన్నింగ్ లో ఉంది.
వీరు మొదటి నుంచి కూడా ఆధిక్యత సాధిస్తూనే వచ్చారు.
నెక్స్ట్ బ్యాట్మెన్ ఎవరు? వన్ వన్ టూ
ఎనిమిది ఓవర్లకు సంబంధించి
అన్లోడ్ చేయించండి, అన్లోడ్ చేయించండి,
సత్యబాబు టూ.
ఫస్ట్ ఓవర్లోనే వీళ్ళు సిక్స్ కొట్టారు, పన్నెండు రన్స్
చేయించండి. ఓటీపీ చెప్పమనండి, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. చేయించండి.
సత్తిగాడు వచ్చాడంటే చెత్త చెత్త అయిపోద్ది.
సాధించారు. రెండో ఓవర్లో పది రన్స్, మూడో ఓవర్లో ఎనిమిది రన్స్, నాలుగో ఓవర్లో మొత్తం ఇరవై ఆరు రన్స్ చేసి ఇంకా టార్గెట్కి మించి యాభై ఐదుకి ఐదు రన్స్ మాత్రమే వీరు సాధించాల్సి ఉండగా ఓవర్లు ముగియకుండానే అనకాపల్లి జట్టు కన్నూరు నాయుడు ప్రాథమిక జట్టు త్వరితగతిన ముగించారు.
వేసుకో అంతే మరి. అనకాపల్లి అటు సిక్స్.
అయితే ఈ ఏరియాకు సేల్స్ మేనేజర్గా హిందుస్థాన్ పెట్రోల్కి సంబంధించి యాష్ మిశ్రా ప్రత్యేకించి కార్యక్రమాన్ని వీక్షించేందుకు అనకాపల్లి నుంచి వచ్చారు.
All boys, come on.
వీరందరికీ కూడా
Song, song.
విజేతలైన వారికి బహుమతులను ఇస్తూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక రైస్ బ్యాగు, పప్పుతో పాటు ఇతర దైనందిత అవసరానికి ఉపయోగపడే సామాన్లను పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ కూడా దాన్ని మీరు చాలా వరకు మీరు హై స్టాండర్డ్ ఉంచాలి, ఉంచుతారని కూడా మనం కోరుకుంటున్నాం, మన ఆఫీసర్స్ కూడా కోరుకుంటున్నారు. పనిచేసి వెళ్ళిపోవడం కాకుండా మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయాలి, మిమ్మల్ని కూడా అని మన సేల్స్ ఆఫీసర్ ఆఫీసర్ గారు ఇదంతా కండక్ట్.
దీన్ని మన జోగునాథపాలెం ఏరియాలో ఉన్న ఒక గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. సభ నిర్వహణ విషయంలోనూ, కార్యక్రమ నిర్వహణ విషయంలోనూ మరొక డీలరు
అండ్ అక్కడ మీరు చేయాల్సింది కూడా మన కంపెనీ స్టాండర్డ్స్ కూడా మీ చేతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాపర్ రెస్పాన్స్.
మిడతాన రాంప్రసాద్ ఇక్కడ వారికి కామెంటేటర్గా వ్యవహరించారు. అయితే సేల్స్ మేనేజర్ యాస్ మిశ్రా మాట్లాడుతూ వీరందరూ కూడా హిందుస్థాన్ పెట్రోలియంకి కస్టమర్లకి మధ్యలో ఉన్న ప్రధానమైనటువంటి పాత్రధారులు కాబట్టి వీరికి ఈ ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన విలేకరులకు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ద్వారా వీరు మరింత ఒక కుటుంబంగా ఏర్పడతారని తెలియజేశారు.
నిలబెట్టినందుకు అందరికి కూడా చాలా సంతోషం. All of you boys, congrats. Babu గెలిచింది ఓకే, అలాగే అందరూ కూడా చాలా కష్టపడి ఆడారు. అందరూ కూడా విన్నర్స్, ఇక్కడ విన్నర్స్ అందరూ కూడా ఒకటే. సో అందరికి ఆల్ ఆఫ్ you winners అందరూ కూడా.
అనంతరం గెలిచిన వారికి ఈ షీల్డ్ను వీరంతా అందజేశారు.
అందరికి ప్రైజులు ఉన్నాయి ఇక్కడ, అందరికి ఒక గిఫ్ట్ ఉంది. ఎవ్రీ వన్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు వెళ్ళిపోవద్దు.
Them to wait, okay? We'll uh, distribute uh, prizes also.
Distribute చేస్తా ఆయన.
Meanwhile, uh, Rakesh, where are you?
Sir.
Just uh, some words of wisdom to our C S As, okay? So you- actually, we will be planning every year, okay, for motivation of our C S As, okay? In like Anakapalli, Narsipatnam, Achutapuram, up to uh, Araku Paderu, మన సేల్స్ ఏరియా ఉందా, ఓకే? Total eighty outlets. మన నెట్వర్క్ షేర్ చాలా హై, ఓకే? అండ్ మీరు face of the company, okay? The face of the company, కంపెనీని క్వాలిటీ, క్వాంటిటీ మీరు రెస్పాన్సిబిలిటీ, ఓకే? అవుట్లెట్లో నీట్నెస్, ఓకే? మీరు సెల్ఫ్ డ్రెస్ ప్రాపర్ ఉంది, ఓకే? క్వాలిటీ, క్వాంటిటీ, పొలైట్ల బిహేవియర్ కస్టమర్తే, that is your responsibility, okay? So this event just to engage our C S As, okay?
Encourage అంటే మీ గురించి ఇదంతా.